Praise the lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు వందనాలు, దైవాశీస్సులు తెలియజేస్తున్నాను. ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈరోజు మతోన్మాదులు చెలరేగిపోతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. రాజ్యాంగంలో అనేక హక్కులు కలిగించబడ్డాయి. కలిగించబడిన అప్పటికి కూడా ఈ మతోన్మాదులు, మత ఉన్మాదులు, అజ్ఞానులు అంధకారం అనే చీకటిలో నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోలేక కొట్టు ముట్టు ఆడిపోతున్న నిజమైన దేవుణ్ణి గుర్తించలేని ఈ అజ్ఞానులు వారే మతోన్మాదులు. ఎందుకు? వారికి తెలియదు, ఎవరైనా చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. ఇలాంటి మూర్ఖులు, ఎలాంటి మూర్ఖులు అంటే ఉదాహరణకి ఈ ధర్మాల పేరిట హైందవుల దగ్గర దేవాలయాల పేరిట దేవాలయాల పేరుతో ఈ బోకర లలిత్ కుమారు గతంలో అనేక రకాలైన కేసులు మన మీద పెట్టబడ్డారు. ఆ పోలీసు వాళ్ళు కూడా ఈ లలిత్ కుమార్ని తీసుకెళ్లారు. వాళ్ళ శైలిలో ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు అనేక రకాలైన మాటలు మరి ఆ చెప్పినట్లుగా ఎవరైతే ఫిర్యాదు ఇచ్చారో వారు కూడా చెప్పిన వీడియోలు, క్లిప్పులు మనం చూసాం. అంటే నేను చెప్పేది ఏంటంటే మనుషులు బలహీనులే. ఏదో ఒక టైంలో, ఏదో ఒక కోణంలో, ఏదో ఒక మరి మనుషుడు దారి పడతాడు. దారి పడిన వాడు ఎవరిని ఆశ్రయించాలి, ఎవరి మీద ఆధారపడాలి అంటే ఎప్పుడు దారి పడతా ఉంటే ఎప్పుడు ఆ పక్కనే ఉండి ఎప్పుడు లేపడానికి ఎవరు ఉండరు కదా. అంచితిగా కొన్ని సందర్భాల్లో దారి పడిన వ్యక్తి అలాగే ఉండకూడదు, తిరిగి మరలా లేపబడతాడు, లెగుస్తాడు. కానీ యేసు ప్రభు వారిని మీద కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న యేసు ప్రభు వారిని ఈ బ్రోకరు అయిన లలిత కుమారు ప్రలోభాలు పలుకుతున్నాడు.
మీలాంటి వ్యక్తులు ఎప్పుడో కాలగర్భంలో కలిసిపోయారు. ఎందుకంటే భూమి మీద ఉండగానే యేసు ప్రభువుని నమ్ముకుంటే అది వేరే సంగతి. భూమి మీద ఉండగానే, అంటే ఒక మాటలో చెప్పాలంటే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవటం చాలా ఉత్తమమైనది. ఈనాడు అనేక రకాలుగా అనేక విధాలుగా ప్రభువు వారిని దూషిస్తూ రకరకాలుగా మాట్లాడుతున్న వారు ఎంతో మంది ఉన్నారు. వీరిని బైబిలు ఏమని సాక్ష్యం ఇచ్చింది? వారు అజ్ఞానమనే అంధకారం అనే చీకటిలో ఉన్నారు. అజ్ఞానములో ఉన్న వారికే, అంటే ఒక మాట చెప్పాలంటే డాక్టర్ ఎవరికి అవసరమవుతాడు? రోగములో ఉన్న ఎత్తికి, రోగములో ఉన్న ఎత్తికి అవసరమవుతాడు. రోగము లేని వాడికి డాక్టర్ అవసరం లేదు. అలాగనే ఈ భూమి మీద నీతిమంతుడు ఒకడు లేడు, అందరూ పాపమనే దాస్యమనే కాడి కింద ఉన్నారని రోమాపత్రిక మూడో అధ్యాయము పదకొండవ వచనములో రాయబడి ఉంది. ఏమండి, ఈ లలిత కుమారు మానవుడే. ఈ బోకరైన లలిత కుమారు మానవుడే, మనుషుడు కాబట్టే కదా ధర్మాల పేరిట, దేవాలయాల పేరిట ఆ ఉంటున్న హైందవుల దగ్గర దోచుకున్నాడని వారు ఫిర్యాదు ఇస్తే ఆ ఫిర్యాదు మేరకు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు అధికారులు. మనం చూసాం. నేను చెప్పేది ఏంటంటే మనుషులు బలహీనులే, ఏదో ఒక కోణములో ఎప్పుడో ఒకప్పుడు. మరి అందుకే కదా భగవంతుడే భూమి మీదకి వచ్చాడు అని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇస్తుంది. ఏమనిస్తుంది అంటే యిర్మీయా గ్రంథము ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనములో మనుషుడు ఒకసారి పడిన తర్వాత అలాగనే ఉంటాడా? తిరిగి లెగుస్తాడు కదా. మనుషుడు ఒకసారి పడిన తర్వాత అలాగనే ఉండడు, తిరిగి లేపబడతాడు. అలాగనే ఏమండి, ఈ యొక్క జీవన విధానములో, జీవన ప్రయాణములో మానవుడు బలహీనుడే, బలవంతుడు కాదు. మానవుడే బలవంతుడైతే ఇక సృష్టికర్త అవసరం లేదు. ఏమండి, మానవుడే బలవంతుడైతే సృష్టికర్త ఇక అవసరం లేదు.
కృష్ణుడు గీతోపదేశం చేసి భగవద్గీతలో కృష్ణుడు గీతోపదేశం చేశాడు. భగవద్గీతలో ఏమన్నాడు? అలాంటి వ్యక్తికే ఆఖరికి మరణము తప్పలేదు. ఎవరికి? కృష్ణుడికి. ఇంకా మానవుడిగా మానవులందరి మీద మరణం అనేది మరణం అనేది మనుషుడు ఎవరైతే ఉన్నారో వారందరి మీద మరణము ఏలుబడి చేసింది. కృష్ణుడుకి మాత్రమే తప్పలేదు. కృష్ణుడు ఏమన్నాడు? ఆత్మ నాశనము లేనిది అన్నాడు. ఆత్మ నాశనము లేనిది అన్నాడు. అలాంటి వ్యక్తికి ఆఖరికి మరణము తప్పలేదు. ఏమన్నాడు గీతలో? భగవద్గీతలో కృష్ణుడు అన్నాడు. ఏమన్నాడు? నేను తెలియజేస్తాను వినండి. ఒకరు లలిత కుమారు. నైనం చిందంది శస్త్రాణి నైనం దహతి పావహ చైనం క్లేదు యంత్రో నసోహతి మారుతః నసోహతి మారుతః. ఒక మాటలో చెప్పాలంటే కృష్ణుడు అన్నాడు, ఆత్మ నాశనము లేనిది, ఆత్మ ఆత్మను శస్త్రము ఛేదించలేదు, ఆత్మను అగ్ని కాల్చలేదు, ఆత్మను గాలి తరమలేదు, ఆత్మను నీరు ఉంచలేదు, తడపలేదు. ఎట్టకేలకి ఆత్మ నాశనము లేనిది అని చెప్పాడు. అయితే అలాంటి కృష్ణుడు మరణమైపోవటము, చనిపోయాడు కదా. ఈనాడు సృష్టిలో చూసుకుంటే బోగర లలిత కుమారు తెరవబడిన సమాధి ఎక్కడైనా ఉన్నది ఉన్నది అంటే నీవెవరి మీద ఏలనగా వ్యంగ్యంగా మాట్లాడుతున్నావో తెరవబడిన సమాధి ఒకే ఒక సమాధి, ప్రభువు యేసుక్రీస్తు వారి సమాధి మాత్రమే. సమాధి తెరవబడిన సమాధి. పాతాళానికి ఒక పట్టు ఉంది. ఎవరిలో పాపముందో ఎవరిలో పాపముందో వారిని పట్టి బంధించి వేసిద్ది. బోకన లలిత్ కుమారు మరి కృష్ణుడు వారికి భార్యలు ఎంతమంది? ఎనిమిది వే ఎనిమిది ఎనిమిది మంది భార్యలు, పదహారు వేల గోపికలు అన్నట్టు కృష్ణుడు వారు స్నానాలు చేస్తూ ఉంటే ఆయన చెట్టు ఎక్కి స్త్రీల యొక్క వస్త్రాలు తీసుకుంటాడు.
ఏమండి, నేను చెప్పేది ఏమిటంటే బోకన లలిత్ కుమారు, మానవుడు సహజంగా దారి పడిపోతాడు. మానవునికి దైవశక్తి తోడు కావాలి. ఆ దైవమై ఉన్నవాడు ఎవరయ్యా అంటే ప్రభు యేసుక్రీస్తు వారు. అన్ని సమాధులన్నీ మూయబడ్డాయి, ఒకే ఒక సమాధి తెరవబడింది, ఆయనే ప్రభు యేసుక్రీస్తు వారు. మరణము అనేది అందరినీ అలాగా పట్టి బంధించింది. ప్రభు యేసుక్రీస్తు వారిని పట్టి బంధించి ఉంచుట అసాధ్యము, అసంభవమైనదట మరణానికి. ఏంటి అంటే మరణము యేసు ప్రభు వారిని పట్టి బంధించడము అసంభవమైనదట, అసాధ్యమైనదట. ఈ మాట పరిశుద్ధ గ్రంథములో అపొస్తలుల కార్యములు రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనము సాక్ష్యం ఇచ్చింది. మరణము ఆయనని బంధించి ఉంచుట అసాధ్యము, అసంభవము. మరి నేను మొక్కిన దేవతలని దేవుళ్ళందరినీ బంధించిందిగా అంటే వారందరూ కూడా మానవులే అనేది మనకి అర్థమవుతుంది. బోకన లలిత కుమారు, మనుషుల్ని మరణము బంధించిద్ది, సృష్టికర్తని బంధించి ఉంచుట అసంభవము, అసాధ్యము. ఎందుకంటే వారు ఆయన కూడా సమాధి చేయబడ్డాడు, ఆయనను కూడా మరణము బంధించింది. ప్రభువైన యేసుక్రీస్తు వారిని బంధించి ఉంచుట అసాధ్యము, అసంభవమైనది మరణానికి. అపొస్తలుల కార్యములు రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం సాక్ష్యం ఇస్తుంది. యోబు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనములో ఎలాగ రాయబడి ఉంది? పాతాళము పాపం చేసిన వారిని పట్టి బంధించిందట. ఏమండి, పాతాళానికి ఒక పట్టు ఉంది. పాపము ఎవరిలో ఉంటుందో వారందరినీ పట్టి బంధించి వేస్తారు. హైదరాబాద్. అందుకే హారి ఇలాగ సాక్ష్యం ఇచ్చింది, పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపాని జీతం మరణము, మరణానికి జీతము అగ్ని యారదు, పురుగు జావదు. హైదరాబాద్. కనుక లోక లలిత కుమారు, ఏదైనా మారు మార్పు చెందు. యేసు ప్రభు వారు మాత్రమే నిజమైన రక్షకులని నేను తెలియజేస్తున్నాను. నీకు తెలియదు, నువ్వు ద్రవల సింహాసన తీర్పులోకి రాకూడదనే నా ప్రయాస. నీలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, వారందరికీ నా కౌంటర్. ప్రభువారే నీ కన్నులు వెలిగించును గాక. ఇంకా భవిష్య మహాపురాణంలో కూడా మనుషులందరూ కూడా కామంతో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మానవులేని భవిష్య మహాపురాణము సాక్ష్యం ఇచ్చింది. అన్నట్లు మీరు కొత్త పింట్లు ఏపిచ్చినా, కొత్త పింట్లు మార్చినా, ఓల్డ్ పింట్లలో ఆల్రెడీ దేవతలు మొక్కిన దేవుడు ఎవరు అనే ఆ యొక్క అంశములో స్పష్టమైన నమూనాలు అందించడం జరిగింది. యావత్తు ప్రపంచంలో ఉన్న నా యొక్క భారతదేశ ప్రజలారా, దేవుణ్ణి తెలుసుకోనండి. యేసు ప్రభు వారు మాత్రమే సృష్టికర్త, సృష్టికి ఆధారమైన వాడు. ఆయనే మనందరినీ నిర్మించిన వాడు. ఆయనే ఆయన పిల్లలు మనము కాబట్టి మన కోసం వచ్చి ప్రాణం పెట్టాడు. ఆయనే మనందరికీ సృష్టికర్త. ప్రైజ్ లార్డ్. ప్రభువారు మీ కనులు వెలుగుతునుగాక. బోకర లలిత్ కుమారు మీ కనులు వెలుగుతునుగాక. ఆమె వారులారా, మీరు మీ అందరి కనులు ప్రభువారు వెలుగు.